1970లో తెలుగు తమిళ చిత్రరంగాన్ని దర్శకులకు ఎవరెస్ట్ లాంటి కె బాలచందర్ ఏలుతున్న రోజులవి. అప్పట్లో Rajinikanth, కమల్ హాసన్, Chiranjeevi లాంటి గొప్ప నటులు శిష్యులుగా ఉండేవారు. బాలచందర్ నుంచి ఎప్పుడు పిలుపు వస్తుందా, ఈ చిత్రంలో ఎలాంటి విభిన్నమైన వేషం ఇస్తారా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉండేవారు ఈ గొప్ప నటులు. అలా Rajinikanth Chiranjeevi కి ఒక గొప్ప అవకాశమే ఇచ్చారు దర్శక శిఖరం కె బాలచందర్. ఈ సంఘటనను మొన్న మొన్న Rajinikanth మీడియాకు తెలియజేశారు. 1973లో కె బాలచందర్ అవర్గల్ అనే చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. కమల్ హాసన్, సుజాత హీరో హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రంలో Rajinikanth విలన్ వేషం వేశారు. అందులో ఒక క్లిష్టతరమైన ఒక సన్నివేశం వచ్చింది. ఆ సన్నివేశంలో నటించడానికి Rajinikanth ఎంతగానో కష్టపడ్డారు. కానీ మొత్తానికి ఆ చిత్రానికి ఆ సన్నివేశమే హైలైట్. ఈ విషయాన్ని గుర్తు చేసుకున్న Rajinikanth ఆ రోజు గురువుగారు షూటింగ్కి వెళ్లారు. అరుణాచలం స్టూడియోలో సీన్ చాలా గంభీరంగా ఉంది. మా గురువుగారు Chiranjeevi పై గట్టిగా అరుస్తున్నారు. అసలే ఆయన కోపం ఎక్కువ, నాకు కూడా కొద్దిగా భయం వేసింది. ఎందుకంటే నేను తమిళంలో వేసిన అదే పాత్ర ఇప్పుడు తెలుగులో Chiranjeevi వేస్తున్నారు. ఈ సన్నివేశాన్ని ఇతడు సరిగ్గా చేయగలడా లేదా గురువుగారి దగ్గర తిట్లు తింటూనే ఉంటాడా అని నాలో విపరీతమైన టెన్షన్. పక్కనున్న అసిస్టెంట్ డైరెక్టర్ని అడిగితే ఉదయం 9 గంటలకు మొదలైన ఈ షాట్ సాయంత్రమైనా ఇంకా కంప్లీట్ కాలేదని చెప్పాడు. ఓకే, ఇంకా అవ్వలేదన్నాడు. చివరకు 6 గంటలకు గురువుగారు ఓకే చెప్పి ప్యాకప్ కూడా చెప్పారు. ఆ రోజు Chiranjeevi ముఖం మీద నెత్తురు చుక్కలేదు. కంగారు కంగారుగా నా దగ్గరకు వచ్చారు. గురువుగారు నా మీద చాలా కోపంగా ఉన్నారు, నన్ను ఈ సినిమాలోంచి తీసేస్తారేమో అని కూడా అన్నారు. Chiranjeevi, మీరెందుకు అలా అనుకుంటున్నారు అని అడిగాను. ఏమీ లేదు, ఉదయం నుంచి తీస్తూనే ఉన్నారు, నాకు నటించటం రావటం లేదని తిట్టారు. ఒకరోజంతా ఒకే సీన్ తీయడం అంటే ఆయనకు కూడా కష్టం కదా అని Chiranjeevi అన్నారు. ఈ మాటలు వినగానే పెద్దగా నవ్వేశాను నేను. నన్ను చూస్తే మీకు వెటకారంగా ఉందా అని అన్నారు Chiranjeevi. అప్పుడు ఆయనకు అసలు నిజం చెప్పాను. తమిళంలో ఈ సన్నివేశం నేను చేస్తున్నప్పుడు గురువుగారు మిమ్మల్ని తిట్టినట్లే నన్ను కూడా తిట్టారు. ఇలాగైతే ఎలాగా, ఎప్పుడు నటించడం నేర్చుకుంటామని కొట్టడానికి కూడా వచ్చేశారు. ముందు రోజు ఉదయం ఈ సన్నివేశం తీయడానికి మొదలు పెడితే తర్వాత రోజు సాయంత్రానికి కానీ ఆయన ఓకే చెప్పలేదు. అందుకే నాకన్నా మీరే బెటరు, ఒక రోజులోనే ఈ సన్నివేశాన్ని కంప్లీట్ చేసేశారు. You are a good actor than me అన్నారు. అప్పుడు Chiranjeevi ముఖంలో ఒక విధమైన సంతృప్తి చూడగలిగాను. ఇది Rajinikanth Chiranjeevi నటన గురించి పుట్టినరోజు సందర్భంగా గుర్తు చేసుకున్న ఒక తీపి జ్ఞాపకం.